హైదరాబాద్ సుచిత్ర చౌరస్తా సమీపంలోని సర్వే నెంబర్ ఎనభై రెండులో భూ వివాదం నెలకొంది. మాజీ మంత్రి మల్లారెడ్డి మరో వర్గం మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. మల్లారెడ్డికి చెందిన రెండెకరాల భూమిలోకి కాంగ్రెస్ పార్టీ విప్ లక్ష్మణ్, శ్రీనివాస్ రెడ్డి అనుచరులు అక్రమంగా చొరబడి వీరంగం సృష్టించారు. విషయం తెలుసుకున్న మల్లారెడ్డి, మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి వెంటనే అక్కడికి చేరుకున్నారు. తన భూమిలో వంద మంది గుండాలు దౌర్జన్యంగా చొరబడి పాగా వేశారని మల్లారెడ్డి ఆరోపించారు. పోలీసులు రంగప్రవేశం చేసి ఇరు వర్గాలకు సర్ది చెప్పే ప్రయత్నం చేశారు. అనంతరం మల్లారెడ్డి, ఆయన అల్లుడు మర్రి రాజశేఖర రెడ్డిని అదుపులోకి తీసుకుని పేట్ బషీరాబాద్ సీఎస్కు తరలించారు.
ఈ మధ్య బాటలు గిట్ట ఉండే గడపరాలు ఆ కొడవళ్ళు తీసుకొని
బయట రెండు వెహికల్స్ ఉన్నాయి.
నువ్వు ఎట్లా ఎట్లా పెట్టిస్తావు నువ్వు? పని కాదు.
ఇక్కడ మేము పొజిషన్లో ఉన్నాం. ఇక్కడ ల్యాండ్ అనేది దూల్చంద్ అనే ఇండస్ట్రియలిస్ట్ తన టూ థౌజండ్ లెవెన్లో కొనడం జరిగింది. అప్పటికి మా ఫాదర్ పాలిటిక్స్ కూడా లేరు, మామూలుగా ఉన్నారు. సో ఇప్పుడు వీళ్ళు ఏంటంటే రాత్రి రాత్రి అంటే కంపౌండ్ వాల్, ఫెన్సింగ్ ఇదంతా కూడా ప్రాపర్టీ ట్యాక్స్ కట్టి ఇదంతా కూడా ప్రాపర్గా ఉన్నాం. ఇదంతా కూడా పొజిషన్లో వీళ్ళు రాత్రి రాత్రి మా మా దాంట్లోకి ఎంటర్ అయ్యి అంటే గోడలు దూకేసి సీసీ కెమెరాలు కట్ చేసేసి మా షెడ్లు పాత షెడ్లు ఏవో ఉన్నాయి అవి అవన్నీ కులగొట్టేసి ఇదంతా వాళ్ళు ఏదో బౌండరీ ఫిక్స్ చేసుకుంటున్నారు. ఇది ఇది వాళ్ళు శ్రీనివాస్ రెడ్డి అన్నట్టయినా ఎవరో డాక్యుమెంట్ క్రియేట్ చేసుకొని చేయడం జరుగుతుంది.
ఇ- ఇదంతా నైట్ నైట్ వేసినారా అన్న?
నైట్ రెండు గంటల నుంచి చేశారని మాకు ఇన్ఫర్మేషన్ ఉంది.
ఇన్ఫర్మేషన్.
అంతే.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.